సిర్పుట్టి మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వద్ద జిల్లా బాలల సంరక్షణ విభాగం చైల్డ్ హెల్ప్ లైన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన బాల్ వివాహ ముక్త భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాల్య వివాహాలను అడ్డుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. విద్యార్థి దశల నుండే బాలలు హక్కులు, చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలన్నారు. బాల్య వివాహాల చట్టం రెండు వేల ఆరు గురించి అవగాహన కల్పించారు. విద్యార్థులు ఈ విషయమై తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని, తెలంగాణ ప్రభుత్వం బాల్య వివాహాలు అరికట్టాలనే ఉద్దేశంతోనే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి పథకాలు చేపడుతున్నాయని వివరించారు. అనంతరం బాల్య వివాహాలకు వ్యతిరేకంగా విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఎవరైనా బాల్య వివాహాలను జరిపినట్లయితే ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది లేదా డయల్ హండ్రెడ్ కి ఫోన్ చేసి సమాచారం తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు Sadashivudu, child help line supervisor Jhansi Rani, Durgam Pitambar, case worker Tirupatamma, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సాధ్యమైన ప్రతి యత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాం. బాల్య వివాహం జరగటానికి చేసిన ఏ ప్రయత్నంనైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులను తెలియపరుస్తాము. బాల్య విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాము మరియు బాల్య వివాహ రహిత సౌకర్యాన్ని మద్దతు ఇస్తున్నాను.